బ్రహ్మరాక్షసి చందమామ కథ. ఒక గ్రామంలో పరమ కిరాతకుడైన జమీందారు ఒకడుండేవాడు. ఆ గ్రామానికి సమీపంలో ఒక అడవి ఉండేది. ఆ అడవి గుండా ప్రయాణించేవారిని జమీందారు తన మనుషుల చేత చంపించి వాళ్ళ సొత్తు కాజేస్తూ ఉండేవాడు. ఆ అడవి గుండా హెచ్చుధనంతో ప్రయాణం చేయడం ప్రాణాపాయంగా ఉండేది. ఒక శాస్త్రవేత్త అయిన పండితుడు రాజుగారి నుంచి గొప్ప సన్మానం పొంది జమీందారుండే గ్రామం మీదుగా అడవి అవతల ఉన్న తన స్వగ్రామానికి వెళ్తున్నప్పుడు జమీందారు మనుషులు హఠాత్తుగా మీదపడి ఆయనను చంపి ఆయన వద్ద ఉన్న ధనం కాస్త కాజేశారు. దొంగలు ఆయన శవాన్ని ఎక్కడో అడవిలోనే పాతేయడం వల్ల ఆయన ఏమైంది ఎవరికీ తెలియలేదు. కొంతకాలం గడిచింది. చనిపోయిన పండితుడు కొడుకు తన కొడుకును 10 ఏళ్ల కుర్రవాణ్ణి జమీందారు గ్రామంలో ఉన్న ఒక గురువు వద్దకు చదువుకునేటందుకు పంపాడు. ఆ కుర్రవాడు అడవిదారిన నడుస్తూ ఉండగా ఒక ముసలి బ్రాహ్మడు కనిపించి, నా వెంట రారా బాబు, నీకు సహాయం చేస్తాను అన్నాడు. కుర్రవాడు ఆ బ్రాహ్మణుడి వెంట చెట్ల మధ్యకు వెళ్ళాడు. అక్కడ ఆ బ్రాహ్మణుడు ఒక గుంట నుంచి ఒక చెంబు తీసి కుర్రవాడికిచ్చి, దీని నిండా బంగారం ఉన్నది, దీన్ని భద్రంగా ఉంచుకో, నువ్వు అడవి దాటి గ్రామం చేరేసరికి చీకటి పడుతుంది. ఈ రాత్రికి జమీందారు గారిని పడుకునేటందుకు చోటు ఇవ్వమని అడుగు అని చెప్పి ఎటో వెళ్ళిపోయాడు. కుర్రవాడు చెంబుకు కట్టిన వాసన గుడ్డ విప్పి చూస్తే అందులో నిజంగానే బంగారు నాణేలున్నాయి. తనకు అంత డబ్బు అడగకుండా ఇచ్చిన ఆ బ్రాహ్మణుని గురించి ప్రేమగా ఆలోచిస్తూ కుర్రవాడు తన దారిన బయలుదేరాడు. వాడు గ్రామాన్ని చేరేసరికి చీకటి పడింది. బ్రాహ్మడు చెప్పిన ప్రకారం వాడు జమీందారు ఇల్లు కనుక్కుని వెళ్ళి ఆ రాత్రికి తనకు పడుకునేటందుకు చోటు చూపించమన్నాడు. జమీందారు అందుకు సమ్మతించాడు. ఆ రాత్రి కుర్రవాడు నిద్రపోగానే జమీందారు అటుగా వచ్చి కుర్రవాడి పక్కనే ఉన్న చెంబు ఎత్తి చూశాడు. బరువుగా ఉంది. దాని మూతికి కట్టి ఉన్న గుడ్డ విప్పి లోపల ఉన్న బంగారం చూశాడు. అంత చిన్న కుర్రాడికి అంత బంగారం ఎక్కడి నుంచి వచ్చింది? వాడు దాన్ని ఏం చేసుకుంటాడు? వాడికి అది ఎవరిచ్చారు? ఈ విషయాలన్నీ విచారణ చేసే అధికారం జమీందారుకున్నది. కానీ బంగారం గుట్టుచప్పుడు కాకుండా తీసేసుకుంటే సరిపోయేదానికి బంగారం బహిరంగ విచారణ దేనికి? అందుచేత జమీందారు చెంబులో ఉన్న బంగారం తీసేసుకుని చెంబుకు మళ్ళీ గుడ్డ వాసన కట్టి వెళ్ళి పడుకుని నిశ్చింతగా నిద్రపోయాడు. కుర్రవాడు మరునాడు ఉదయం లేచి వెళ్ళిపోదామని చెంబు తీసుకుంటే అది తేలిగ్గా ఉంది. గుడ్డ విప్పి చూస్తే లోపల బంగారం లేదు. వాడు జమీందారు దగ్గరికి వెళ్ళి, అయ్యా, నా చెంబు నిండా బంగారం ఉండాలి, దాన్ని ఎవరో దొంగిలించారు అన్నాడు. నాకు దొంగతనం అంటగడతావురా, నేనెవరనుకున్నావు?
నా మీద ఈ నింద మోపినందుకు నేను ఉరి తీయిస్తాను అని జమీందారు తన భటుల చేత ఆ కుర్రాడిని ఒక కొట్లో పెట్టించాడు. తర్వాత జమీందారు తన అడుగులకు మడుగులొత్తే గ్రామ పెద్దల్ని పిలిపించి జరిగిందంతా చెప్పి, నాకు దొంగతనం అంటగట్టిన వాడిని ఉరి తీయించడం న్యాయమేనంటారా అని అడిగాడు. దానికి సందేహం ఏమిటి? తప్పక ఉరి తీయాల్సిందే, లేకపోతే మీరు ప్రతి కుర్ర కుంకకు లోకువైపోతారు అన్నారు జమీందారు సలహాదారులు. కుర్రవాడిని ఉరి తీయబోతున్నట్లు చాటింపు జరిగింది. ఆ సాయంకాలం ఉరిశిక్ష చూడటానికి వచ్చే స్థానం దగ్గర ప్రజలు కుమ్మికూడారు. కుర్రవాడిని ఉరి తీయడానికి తీసుకొచ్చారు. దగ్గర ఉండి శిక్ష అమలు చేయడానికి జమీందారు స్వయంగా వచ్చాడు. అప్పుడు జనం మధ్య నుంచి ఒక బ్రాహ్మడు జమీందారుని సమీపించి, ఈ కుర్రవాడినైనా ఉరి తీయబోతున్నారు, వాడేం చేశాడు అని అడిగాడు. ఆ మాట అడగడానికి నువ్వెవరు అని జమీందారు బ్రాహ్మణుని అడిగాడు. నేను వాడి తాతను, వాడు నా మనవడు అన్నాడు బ్రాహ్మడు. అలా అయితే నీ మనవడు నాకు దొంగతనం అంటగట్టాడు, పోనీ కదా అని రాత్రి వాడిని మా ఇంట పడుకోనిస్తే వాడి బంగారం నేను కాజేశాంట, నా పరువు తీసేశాడు, అలాంటి వాడిని కఠినంగా శిక్షిస్తాను అన్నాడు జమీందారు. ఒక పని చేయండి, వాడి ఆరోపణ నిజమైతే మిమ్మల్ని బ్రహ్మరాక్షసి ఎత్తుకుపోవాలని ప్రమాణం చేయండి, అప్పుడు మీరు న్యాయం చేసినట్టు లోకానికి వెల్లడవుతుంది అన్నాడు బ్రాహ్మడు. దానికేం అభ్యంతరం, ఆ కుర్రవాడు నా మీద చేసిన ఆరోపణ నిజమైతే నన్ను బ్రహ్మరాక్షసి ఎత్తుకుపోవుగాక అన్నాడు జమీందారు. మరుక్షణం ఆ బ్రాహ్మడు జమీందారుని ఎత్తుకుని వాయువేగంతో అడవికేసి పారిపోయాడు. తరువాత జమీందారు ఏమయ్యాడో ఎవరికీ తెలియదు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.